మరి ఇప్పుడు మేయర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా మేయర్ గారు పెదబాబు గారి దంపతులకి సర్వమత ప్రార్థనలు ముందుగా, తర్వాత వారి కుటుంబ సభ్యుల నడుమ కేక్ కటింగ్, ఆ తదుపరి అందరూ చక్కగా వరుసగా వచ్చి
వారిని దీవించి ఆశీర్వదించి నీ కృపతో నింపి వారికి ఇచ్చిన మరి యొక్క వచనమును బట్టి వందనాలు. దీర్ఘాయువు సుఖముతో గడిచే సంవత్సరము, ఆశీర్వాదము, నెమ్మది, దీవెన, మేలును మీరు దయచేసి ఉన్నతమైన భవిష్యత్తును మీరు అనుగ్రహించి వారి భవిష్యత్తు
గాక. ఆమేన్. మరి ఇప్పుడు ముస్లిం సోదరులు కూడా ప్రార్థన చేస్తారు మేయర్ గారి దంపతులకి. ఆ తదుపరి బ్రాహ్మణ్స్ కూడా, వేద పండితులు కూడా వచ్చారు.
फरमाए। घर के तमाम अफराद को, बड़े बच्चे, मर्द, औरतें जितने हैं, सबको हिदायत के रास्ते पर अमल की तौफीक अता फरमा दे। अल्लाह ताला हर किस्म के आफात व बला से महफूज फरमाए। अल्लाह ताला एलूर के तमाम इंसानों के लिए भलाई के काम करने की तौफीक अता फरमा दे। अल्लाह ताला मेयर साहिबा को और उनके घर के अफराद को, SMR साहब को और दीगर तमाम अफराद को मौलाई करीम हिदायत के रास्ते पर अमल की तौफीक अता फरमा दे। ऐ अल्लाह, सबको सेहत अता फरमा, सलामती अता फरमा, हर किस्म के आफात व बला से महफूज फरमा। ऐ अल्लाह, दुश्मनों की दुश्मनी, हासिदों के हसद, ज़ालिमों के ज़ुल्म, फितने की फितना परवरी से, शरीरों की शरारत से, ऐ अल्लाह, तमाम अहले ईमान की खुसूसन और अमूमन ऐ अल्लाह जनाब मेयर साहिबा और SMR साहिबा और दीगर घर के तमाम अफराद की हिफाजत फरमा। अल्लाहुम्मा रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम व तुब अलैना इन्नका अंतत तव्वाबुर रहीम। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा।
భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభగో శత సంవత్సరం దీర్ఘమాయుః. జన్మదిన మహోత్సవంలో వీరి దంపతులు శివాలయంలో ఎక్కువగా మాకు దర్శనమిస్తూ ఉంటారు. ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో అగ్నిర్వశుచిర్భవ వీరి దంపతులు వీరు చేసే పనులు అగ్ని వలె శుచిగా ఉండాలి. ఆదిత్యాయుభ తేజో భవ. వారి దగ్గరికి వెళితే అన్ని పనులు సూర్యుని వలె ప్రకాశంగా మన పని అవుతుందిరా అనే ధైర్యంతో వెళ్ళాలి. విష్ణురివ శ్రీమాన్ భవ. వారి దగ్గర ధనానికి కొదవే ఉందండి. లక్ష్మీదేవి వారికి పరిపూర్ణమైనటువంటి ఆశీర్వచనాన్ని ఇవ్వాలి. బ్రహ్మాయురాయుర్భవ. ఆ బ్రహ్మగారు రాసినటువంటి 120 సంవత్సరాలు ఆయుర్దాయాన్ని వాళ్ళు ఆయురారోగ్య భోగ భాగ్యాలతో మన ఏలూరు ప్రజలందరికీ కూడా వారు అందిస్తూ, వారిని మన పాఠశాల తరపున ఒక్కసారి చిన్న విన్నపం అడిగితే మంచినీరు ఏర్పాటు చేశారు. అన్ని దానాలలో కల్లా అన్న
సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జాన్ పెద్దబాబు దంపతులు వారి కుటుంబ సభ్యుల మధ్య కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుద్ది. ఇది అయిన వెంటనే అందరూ కూడా అల్లుడు మంజు, దామా మంజు.
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్.
గట్టిగా చప్పట్లు కొట్టండి, వినపడతలా? చప్పట్లు గట్టిగా కొట్టాలి. అందరూ టిఫిన్ చేస్తూ ఉండిపోయారు.
లేదండి, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది. ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే ప్లాన్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend. Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీకు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్. ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కథలు వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ. హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలు అందజేయమా.